హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to mom and daughter cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లాస్ట్ వరకు చూసి లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you. ఇదేంటిది ఇలా ఉంది అనుకుంటున్నారా? మీ అందరికీ తెలిసిందేనండి, ఆవిరి కుడుము. ఇంకొక భాషలో చెప్పాలంటే తట్టిడ్లీ అని కూడా అంటారు. ఇది మీకు తెలిసిందే అయినా నేనెందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? నన్ను ఒకరు రిక్వెస్ట్ చేశారండి, అందుకని నేను దీనిని ప్రిపేర్ చేస్తున్నాను. 1 కప్ మినప్పప్పు తీసుకుని దీనిని 5 నుంచి 6 గంటల పాటు నీళ్ళలో నానబెట్టుకోవాలి. అలా నానిన తర్వాత బాగా చెక్ అనేది తీసుకోవాలి. నేనైతే 6 గంటల తర్వాత చెక్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పప్పుని గ్రైండ్ చేసుకోవడం కోసం గ్రైండర్ని కడిగి తీసుకోవాలి. దీనిని ఫిక్స్ చేసుకున్న తర్వాత కడిగి ఉంచిన మినప్పప్పు ఏదైతే ఉందో దానిని దీనిలో వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ పప్పుని గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది తక్కువ తక్కువగా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయ్యేలోపు మనం ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. దీనిని ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పులు అయితే తీసుకున్నానండి. దీనిని వాటర్లో వేసుకుని శుభ్రంగా 2 నుంచి 3 సార్లు కడిగి నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు ఎంతవరకు గ్రైండ్ అయిందో ఒకసారి చెక్ చేసుకుంటే కనుక ఇది కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని దీనిని ఇలా ప్లఫీగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వను వాటర్ మొత్తాన్ని పిండుకుని రుబ్బి పెట్టుకున్న పిండిలోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా, అంటే పిండి అలానే రవ్వ కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని 3 గంటలు పక్కన ఉంచుకోవాలి. ఈ పిండిలోకి సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆవిరి కుడం కోసం ఒక గిన్నెని తీసుకుని దానిలో 2 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలి. అలానే ఈ గిన్నె మీద వాటర్లో తడిపి ఉంచుకున్న క్లాత్ ఏదైతే ఉందో దానిని సమానంగా వేసుకుని తాడుతో కట్టుకోవాలి. ఇలా ఎందుకు కట్టుకోవాలి అంటే వేసుకున్న క్లాత్ ఏదైతే ఉందో అది వాటర్లోకి పడిపోకుండా ఉండడం కోసం ఇలా క్లాత్తో ఫిక్స్ చేసుకుంటాం. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది నాలుగు వైపులా సమానంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని ముందుగా క్లాత్ టై చేసి పెట్టుకున్న గిన్నె ఏదైతే ఉందో దానిని దీని మీద జాగ్రత్తగా పెట్టుకోవాలి. నాలుగు వైపులా ఉన్న క్లాత్ని పక్కకి జరుపుకుని తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న పిండిని ఒక 2 గరిటెలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిని అంతా ఈక్వల్గా పరుచుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద క్లాత్ ఏదైతే ఉందో నాలుగు వైపులా ఉన్న క్లాత్ని దీని మీద కవర్ అయ్యేలా వేసుకోవాలి. ఇలా వేసుకుని మూత అనేది మనం పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఉన్న క్లాత్ని కూడా ఒక్కొక్కటిగా రిమూవ్ చేసుకోవాలి. మనకి ఈ ఆవిరి కుడుము అనేది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆవిరి కుడుము అనేది రెడీ అయిపోయింది. దీని మీద నెయ్యి పంచదారతో కానీ లేదా మీకు నచ్చిన ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తినచ్చు. మేమైతే టమాటో పచ్చడితో సర్వ్ చేసుకున్నాం. మాకు ఇది చాలా ఇష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.